నమస్తే, nigha news కి స్వాగతం. ఆస్ట్రేలియా కాన్సులేట్ జనరల్ జిలాయ్ సాకి, జేమ్స్ కుక్ యూనివర్సిటీ ప్రతినిధులతో రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం జేమ్స్ కుక్ యూనివర్సిటీ సింగపూర్ క్యాంపస్ ఆగ్నేషియా భారతీయ విద్యార్థులకు సేవలందిస్తోంది. ఆంధ్రప్రదేశ్ యువత కోసం పర్యావరణ, ఆరోగ్య సంరక్షణ, సస్టైనబుల్ టూరిజం రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించండి. ఆంధ్రప్రదేశ్లో వెయ్యి యాభై ఏడు కిలోమీటర్ల సువిశాల సముద్ర తీరం ఉంది. ఫిషింగ్, ఆక్వాకల్చర్, తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థ నిర్వహణపై మారిటైమ్, తీర ప్రాంత పరిశోధనకు ఏపీ వర్సిటీలతో కలిసి పనిచేయండి.